అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు పార్ట్ 7లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీరు ఏం ఉద్యోగం చేయగలరు అన్నాడు అర్జున్. అంటే ఏంటి, నేను ఏ ఉద్యోగం చేయలేను అంటున్నారా అంది మానస కొంచెం కోపంగా. నా ఉద్దేశం అది కాదు, మీకు ఈ ప్రదేశం కొత్త, భాష కొత్త కదా అన్నాడు. మరి మీరంతా ఎలా ఉద్యోగాలు చేస్తున్నారు, మీకు అన్ని భాషలు వచ్చా అంది మొహం తిప్పుకొని. సరే మీ ఇష్టం అన్నాడతను. Thank you అంది నవ్వుతూ. మిమ్మల్ని ఒకటి అడగాలి అన్నాడు అర్జున్. ఏంటో అడగండి అంది. ఉద్యోగం వెతుక్కుంటారు, ఆ తర్వాత ఏం చేస్తారు? మీ ఫ్రెండ్ భారతి కూడా లేదు, మరేం చేస్తారు? మీ ఇంటికి వెళ్ళరా? ఇప్పటికీ మీ గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉండొచ్చు అన్నాడు. కంగారు పడే మనుషులు ఎవరూ లేరెక్కడ. ఇక్కడ మా ఫ్రెండ్ భారతి లేదు సరే, మీరు కూడా లేరా అంది అతని మొహంలోని భావాల్ని పరీక్షగా చూస్తూ. అతను ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని వెనకే మానస కూడా నవ్వుకుంటూ వచ్చేసింది. మరుసటి రోజు అతను ఆఫీస్కి బయలుదేరాడు. మానస తన సర్టిఫికెట్స్ తెచ్చి అతని ముందు ఉంచింది. ఏంటండి ఇదంతా అన్నాడు అర్జున్. నా సర్టిఫికెట్లు అంది నవ్వుతూ. వీటిని నేనేం చేయాలి అన్నాడు. చూసి ఒక మంచి ఉద్యోగం ఇవ్వండి. మీరు కూర్చునే కుర్చీ ఇచ్చినా పర్లేదు, నాకేం అభ్యంతరం లేదు అంది నవ్వుతూ. ఏంటి అన్నాడతను ఆశ్చర్యంగా. అప్పుడే సుగుణ కూడా వచ్చింది. ఏంటి అర్జున్ అంది వయ్యారాలు పోతూ. ఏం లేదు అన్నాడు. నేను మా ఆయన ఏదో మాట్లాడుకుంటాం, మధ్యలో నీకెందుకే తగుదనమ్మా అంటూ దూరుతున్నావు అనుకుంది సుగుణను చూసి మానస మనసులో. మానసగారు జాబ్ చేసుకుంటారట, తన సర్టిఫికెట్స్ చూడమంటున్నారు అన్నాడు సుగుణతో. వెళ్ళి ఎక్కడైనా ప్రయత్నిస్తే వాళ్ళే చూస్తారుగా, అర్జున్ చూడడం ఎందుకు అంది మూతి ముడుచుకొని. ఆయన చూస్తే మీకేమైనా సమస్యనా అంది మానస వెంటనే. అర్జున్ ఆశ్చర్యంగా చూశాడు మానస వైపు. మానస అతనికి ఇన్ని రోజుల కంటే కొత్తగా కనిపించింది. చాలా వింతగా మాట్లాడుతుంది. అతనితో ఇంతకు ముందు పరిచయం ఉన్న దానిలా ప్రవర్తిస్తుంది. అంతలోనే వినయ్ రావడంతో అర్జున్ ఆఫీస్కు బయలుదేరాడు. వినయ్ అంది మానస. తను కూడా అర్జున్ వెనకే బయటకు వచ్చి చెప్పండక్క అన్నాడు వినయ్. నాకు ఏదైనా జాబ్ దొరుకుతుందేమో చూడు వినయ్, ఈ ఇంట్లో మనుషులు నన్ను తక్కువ చేసి చూస్తున్నారు అంది అతని వైపు ఊరగా చూస్తూ. అతను కారులో కూర్చోబోతున్న వాడల్లా ఆగిపోయి మానస వైపు చూశాడు. మానస కూడా అతని వైపు చూసింది. మానసగారు కూర్చోండి అన్నాడు. ఎక్కడ కూర్చోమంటారు, మీ ఒళ్ళోనా అంది కొంటెగా. కాదండి కారులో అన్నాడు నిదానంగా. ఎందుకు అంది. ఉద్యోగం చూసుకుంటాను అన్నారుగా, రండి అన్నాడు. వద్దులేండి, తర్వాత మీ వాళ్ళు ఫీల్ అవుతారు అంది. మీ వాళ్ళు అనే పదాన్ని నొక్కి పలుకుతూ నా వాళ్ళ అన్నాడతను ఆశ్చర్యంగా. ఊ అంది మూతి తిప్పుతూ. మీరు బాగానే ఉన్నారా అన్నాడు మానస వైపు అనుమానంగా చూస్తూ. ఏంటి అంది మానస. మీరు ఈరోజు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అన్నాడు. నేను నార్మల్గానే ఉన్నాను అంది. సరే మీరు కూర్చోండి, వినయ్, లోపల మేడం గారి సర్టిఫికెట్స్ ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అన్నాడు. సరే అని మానస కారులో కూర్చుంది. వినయ్ వెళ్ళి మానస సర్టిఫికెట్స్ తీసుకొచ్చాడు. కార్ వెళ్తుంటే సుగుణ గుమ్మం ముందు నిలబడి కోపంగా చూస్తూ ఉంది. కార్ అర్జున్ ఆఫీస్ ముందు వచ్చి ఆగింది. అర్జున్ దిగి లోపలికి వెళ్ళిపోయాడు. మానస కూడా దిగి అతని వెనకే వెళ్ళింది. మీరు కాసేపు విజిటర్స్ హాల్లో ఉండండి అన్నాడు. సరే అని విజిటర్స్ హాల్ వైపు వెళ్ళిపోయింది మానస. వినయ్ అన్నాడు అర్జున్. చెప్పండి సార్ అన్నాడు వినయ్. వెళ్ళి ఆ మేడం గారి సర్టిఫికెట్స్ తీసుకురా అన్నాడు. అలాగే సార్ అని వినయ్ మానస దగ్గరకు వెళ్ళి, అక్క మీ సర్టిఫికెట్స్ తెమ్మన్నారు సార్ అన్నాడు. ఇదిగో వినయ్ అంది సర్టిఫికెట్స్ వినయ్ చేతికి ఇచ్చి. వినయ్, నేను భారతితో మాట్లాడాలి అంది. అక్క, సార్ షెడ్యూల్ ఏంటో తెలుసుకొని వస్తాను. సార్ ఎప్పుడు తన ఛాంబర్లో ఉండరో అప్పుడు మీరు వెళ్ళి భారతి మేడంతో మాట్లాడొచ్చు. ఇప్పుడు మీరు ఆ మేడంతో మాట్లాడితే మీ గుట్టు నా గుట్టు కూడా బయటపడిపోతుంది అన్నాడు. సరే సరే వెళ్ళు అంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం లోపలి నుండి అర్జున్ సీసీ కెమెరాల్లో చూస్తూనే ఉన్నాడు. అతనికి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అంతసేపు అర్థం కాలేదు. ఏంటి ఈ అమ్మాయి ఈరోజు విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని ఆలోచనలోకి వెళ్ళిపోయాడు అర్జున్. సార్ అన్నాడు వినయ్ లోపలికి వచ్చి. అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు అర్జున్ వినయ్ చేతిలోని ఫైల్ వైపు చూసి. ఓకే సార్ అన్నాడు వినయ్. సార్, ఈరోజు బయటకు వెళ్ళే వర్క్ ఏదైనా ఉందా, లేదా నేను వేరే ఏదైనా వర్క్ చేయనా అన్నాడు వినయ్. ఈరోజు బయట షెడ్యూల్ లేదులే వినయ్ అనేసి చేతిలోకి తీసుకున్నాడు. వినయ్ సైలెంట్గా బయటకు వచ్చేశాడు. వినయ్ ఏమైంది అంది మానస వినయ్ని చూసి. అక్క, సార్కు ఈరోజు బయట ఏం వర్క్ లేదంట, మీరు భారతి మేడంతో ఎలా మాట్లాడతారు అన్నాడు. మానస ఒక నిట్టూర్పు విడిచి సైలెంట్ అయిపోయింది. అక్క, పోనీ భారతి మేడంని బయట ఎక్కడైనా కలవండి, ఆఫీస్లోనే ఎందుకు అన్నాడు. బయట కలవచ్చు వినయ్, కానీ ఎలా, మీ సార్కు తెలిసిపోతే అంది. అయ్యో, మా సార్కు మీ గురించి తప్ప వేరే పని లేదు అనుకున్నారా అన్నాడు వినయ్ అంది మానస. అది కాదక్క, ఇప్పుడు భారతి మేడం ఆఫీస్ నుండి బయటకు వెళ్తారు, కాసేపు ఆగి మీరు కూడా వెళ్ళండి, ఎవరైనా అడిగితే క్యాజువల్గా మాట్లాడుతున్నాం అని చెప్పండి అన్నాడు. నీ ఐడియా చాలా బాగుంది వినయ్, కానీ ఇప్పుడు భారతి ఎందుకు బయటకు వెళ్తుంది అంది. అక్క, మరి ఇంత అమాయకంగా ఉంటే ఎలా అక్క అన్నాడు నుదుటి మీద చెయ్యి పెట్టుకొని. ఇందులో అమాయకం ఏముంది వినయ్, తనెందుకు బయటకు వెళ్తుంది అని డౌట్ వచ్చింది అంతే కదా అంది. నేను వెళ్ళి పంపుతానక్క అన్నాడు. మరి నేను బయట వెళ్ళాలంటే మీ సార్ పర్మిషన్ కావాలి కదా అంది. అక్క, అలా ఆఫీస్ బయట చూడడానికి వెళ్ళానని చెప్పు అన్నాడు మొహం అదోలా పెట్టి. అలాగే అంది నవ్వుతూ. కాసేపు అక్కడే ఉండి వినయ్ లోపలికి వెళ్ళాడు. చాలాసేపటికి వచ్చి ఇక మీరు వెళ్ళండి అన్నాడు. తల ఊపి లేచి ఆఫీస్ బయటకు వచ్చింది. తన ఛాంబర్లో మానస ఫైల్ చేతిలో పట్టుకొని విజిటర్స్ హాల్లో ఉన్న మానస వైపే చూస్తున్నాడు అర్జున్. మానసని అతను అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఒక చిన్న పల్లెటూరి అమ్మాయి అర్థం కాకపోవడం ఏంటి? చూడడానికి పల్లెటూరు అమ్మాయిలా అనిపించినా మానస కొన్ని విషయాల్లో చాలా అధునాతనంగా సిటీల్లో పెరిగిన అమ్మాయిలాగా అనిపిస్తుంది.
ఈ అమ్మాయిలో ఏదో ప్రత్యేకత ఉంది. అది ఆమె అమాయకమైన మొహం వల్లనా, లేక నిర్మలమైన తన మనసు వల్ల, అది కాకపోతే ఆమె మాటల వల్లనా అనుకున్నాడు వినయ్. మానస ఏం మాట్లాడుకుంటున్నారు? ఇంత తక్కువ సమయంలో ఆ అమ్మాయి అందరికీ ఎలా దగ్గరైంది? ఇంట్లో సుగుణ తప్పించి మిగిలిన వాళ్ళు మానస అంటే చాలా అభిమానం చూపుతారు. ఇక్కడ వినయ్, మరి నేను? నాకు ఆమె మీద అభిమానం లేదా? వినయ్ లాగా, పల్లిలాగా, ఇంట్లో మిగిలిన పని వాళ్ళ లాగానే నేను ఆమె మీద అభిమానం చూపుతున్నానా? పోనీ నా మనసులో అభిమానిస్తున్నానా అని అతను ఆలోచిస్తున్నాడు. చాలాసేపటికి ఆలోచనల్లోంచి తేరుకొని మానస ఫైల్ ఓపెన్ చేశాడు. మానస ఆఫీసు బయటకు వచ్చింది. అక్కడ భారతి, అర్జున్ మానస ఫ్రెండ్ అంటూ ఇంటికి తీసుకొచ్చిన ఆవిడ నిలబడి ఉంది. హాయ్ మానస అంది ఆవిడ. హాయ్ బారు, ఎలా ఉన్నావు అంది మానస. బాగున్నాను గాని నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అంది కొంచెం కంగారుగా. మీ సారు ఉద్యోగం ఇస్తా అన్నారు అంది. ఉద్యోగమా? నువ్వు చదివిన చదువుకు ఈ ఆఫీస్లో ఏం జాబ్ ఉంటుందే? ఏంటి నువ్వు కూడా నన్ను హేళన చేస్తున్నావా? నేను చదువుకోలేదా? డిగ్రీ పూర్తి చేశాను కదా అంది కొంచెం సీరియస్గా. నిజమే, కానీ ఇక్కడ ఇంగ్లీష్ చాలా ముఖ్యం. నువ్వు చదివింది తెలుగు మీడియం కదా అంది భారతి. కావచ్చు, కానీ మీ సార్ నా సర్టిఫికెట్స్ చూస్తున్నారు, చూద్దాం ఆయన ఏమంటారో అంది మానస. సరే గాని ఎంతకాలం ఇలా ఉంటావు పరాయి వాళ్ళ ఇంట్లో అంది భారతి. అది నాకు పరాయి వాళ్ళ ఇల్లు కాదు బారు. ఇంతకాలం నేను ఎవరి కోసం ఎదురు చూశానో ఆ వ్యక్తి ఇల్లు అది. అక్కడే జీవితాంతం ఉంటాను అంది మానస ఆనందంగా. నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంది భారతి. నాకు చిన్నప్పుడే పెళ్ళైంది బారు. అప్పుడు నా మెల్లో తాళి కట్టింది ఈ అర్జునే. అతని చిన్నప్పటి ఫోటో చూశాను. 100కి 100% ఇతనే. ఇక అతన్ని నేను వదులుకోను. నా జీవితాంతం అతనితోనే కలిసి ఉంటాను అంది మానస. నీకు పిచ్చి పట్టిందా? చిన్నప్పుడు జరిగిన పెళ్ళి అని ఇప్పుడు అతనితో కలిసి ఉంటావా అంది. అవును అంది మానస. నీకు నిజంగానే పిచ్చి పట్టింది. నీకు నా అడ్రస్ ఇచ్చి నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను అంది భారతి. ఇప్పుడు ఇవన్నీ కాదు కానీ నేను నిన్నొక విషయం అడగాలి అంది మానస. ఏంటిది అంది భారతి. అర్జున్కి అసలు పెళ్ళి ఎప్పుడు జరిగింది? తన భార్య ఏమైంది? నాకు ఈ డీటెయిల్స్ కావాలి అంది మానస. అవన్నీ నాకు తెలియవు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నీ జీవితం నాశనం చేసుకోకు. అతను ఈ కంపెనీకి CEO. అలాంటి అతని మీద ఆశపడడం, ఆకాశానికి నిచ్చెన వేయడం రెండూ ఒకటే. కాబట్టి కొంచెం స్పృహలోనే ఉండి ఆలోచించు అనేసి లోపలికి వెళ్ళిపోయింది భారతి. అక్క, సార్ పిలుస్తున్నాడు అన్నాడు వినయ్. పద అంటూ వినయ్ వెనకే అర్జున్ చాంబర్లోకి అడుగుపెట్టింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.